రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. శనివారం మహబూబ్ నగర్ జిల్లా నుండి రాష్ట్ర మంత్రులు, ఉన్నతాధికారులతో కలిసి రాష్ట్రంలోని అన్ని రైతు వేదికల్లో చేపట్టిన రైతు పండుగ కార్యక్రమంలో భాగంగా వర్చువల్ విధానం ద్వారా రైతులతో మాట్లాడిన సీఎం రేవంత్. ఈ నేపథ్యంలో జిల్లాలోని లక్షెట్టిపేట మండల కేంద్రంలో గల రైతు వేదికలో ఏర్పాటు చేసిన రైతు పండుగ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి కల్పన, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, రైతులు పాల్గొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం, అభివృద్ధి కొరకు పెద్దపీట వేస్తుందని అన్నారు. రైతులు పండించిన ధాన్యానికి మద్దతు ధర కల్పిస్తూ కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యాన్ని కొనుగోలు చేయడమే కాకుండా సన్న రకం వడ్లకు మద్దతు ధరతో పాటు 500 రూపాయల బోనస్ అందించడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్రంలోని 566 రైతు వేదికల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం ద్వారా రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను నేరుగా రైతులకు వివరించడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయినందున ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. రైతులకు పంట రుణాలు అందించడమే కాకుండా రైతు రుణమాఫీలో నాలుగవ విడతలో భాగంగా 2 లక్షల రూపాయల పైచిలుకు ఉన్న రుణాలను నిబంధనల ప్రకారం మాఫీ చేయడం జరుగుతుందని తెలిపారు. రైతులకు పంటలు సాగు చేసుకునేందుకు పూర్తి స్థాయిలో సాగునీరు అందించడం జరుగుతుందని తెలిపారు. కొనుగోలు కేంద్రాలలో రైతుల వద్ద నుండి ధాన్యాన్ని కొనుగోలు చేసి 3 రోజుల్లోగా సంబంధిత రైతుల ఖాతాలలో నగదు జమ చేయడం జరుగుతుందని తెలిపారు. రైతు సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం చేపట్టిన రైతు పండుగ కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని 55 రైతు వేదికల్లో కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. జిల్లాలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలో రైతులు తమ ధాన్యాన్ని విక్రయించి ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర పొందాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, రైతులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనేక పంటలు
2747 కోట్ల రూపాయల చెక్ ఈరోజు లాంఛనంగా ఈ వేదికపై ఇవ్వటం జరుగుతోంది. అలాగే బ్యాంక్ లింకేజ్ కూడా ఇవ్వటం జరుగుతోంది 255 స్వయం సహాయ సంఘాలకు పంట రుణమాఫీ, బ్యాంక్ లింకేజ్. గౌరవనీయులైన అమ్మ, ఇంత అందమైన, ఎందుకంటే చప్పట్లు చేతులవి చూస్తుంటేమో కండ్ల పని కదా. జోర్ సే ఔర్ ప్యార్ సే. కోట్లాది రూపాయల స్వయం సహాయ సంఘ ఒకరి నుంచి ఒకరికి వ్యాపించాలి. కాండల కాండ అని ఒక వేదమంత్రం చెబుతోంది. అలా